M news కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు యిమ్మడిశెట్టి నాగభూషణం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మండపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో కాకినాడకు చెందిన రోటరీ క్లబ్ సహకారంతో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. అనంతరం అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణానికి చెందిన ఒక దివ్యాంగుడికి చందవోలు శ్రీనివాస్ సహకారంతో తన తల్లి స్వర్గీయ చందవోలు సీతామహాలక్ష్మి గిరిజా కుమారి జ్ఞాపకార్థం అందజేశారు. మండపేట పట్టణానికి చెందిన Star Health Insurance senior manager Immadisetti Nagabhushanam Amma foundation స్థాపించి పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మండపేట ఆర్యవైశ్య సంఘం నేతలతో కలిసి అమ్మ ఫౌండేషన్ సంయుక్తంగా వేసవిలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు కాకినాడకు చెందిన రోటరీ క్లబ్ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ సూచనల మేరకు పట్టణానికి చెందిన చందవోలు శ్రీనివాసరావు తన తల్లి గిరిజా కుమారి జ్ఞాపకార్థం పట్టణానికి చెందిన దివ్యాంగుడైన గానుగుల వెంకటరావుకు వీల్ చైర్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ గౌరవ అధ్యక్షుడు కాళ్ళకూరి గొల్లబాబు, ఆర్యవైశ్య సంఘ పెద్దలు బొనగిరి శ్రీరామచంద్రమూర్తి, మన్యం ప్రసాద్, కొనగళ్ల విశ్వనాథం, నాళంకిట్టు, గ్రంథి శేషగిరిరావు, భువనగిరి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ, బలభద్రుని వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగభూషణం, ఇమ్మిడిశెట్టి నాగభూషణం. నేను అమ్మ ఫౌండేషన్ను స్థాపించి సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. సమాజానికి ఉపయోగపడే అన్ని కార్యక్రమాల్లోని మా అమ్మ ఫౌండేషన్ను ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని మేము ముందుకు నడిపిస్తున్నాం. మాతో పాటు మండపేట ఆర్యవైశ్య సంఘం పెద్దలు, అలాగే వైశ్య యూత్ పెద్దలు అందరూ కలిసి ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారు 15 సంవత్సరాల బట్టి మేము చేసుకుంటూ వస్తున్నాము. అలాగే వేసవికాలంలో దాహార్తి తీర్చడానికి మజ్జిగ వితరణ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం కాకినాడ రోటరీ క్లబ్ వారి సహకారంతో మేము మండపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఈ బ్లడ్ క్యాంపు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈ సమయంలో ఇవ్వటం వల్ల ఏప్రిల్ మే నెలలో రక్తం కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా ఆర్యవైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, అలాగే మా గౌరవాధ్యక్షులైనటువంటి కాలకూరి గొల్లబాబు గారు ప్రోత్సాహంతో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అమ్మ ఫౌండేషన్లో భాగంగా గానుగుల వెంకట్రావు గారిని ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఆయనకి మేము ఈరోజు వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. కొత్తగా అలర్ట్ అయినటువంటి మండపేట ఆర్య సంఘం పిఎస్టీలు, అలాగే వైశ్య యూత్ పిఎస్టీలు చేతుల మీదుగా మేము ఇక్కడ ఈ వీల్ చైరు మా ఆప్తమిత్రులు స్నేహితులైనటువంటి చందవోలు శ్రీనివాస్ గారు, IT scene గారు అంటారు, ఆయన స్పాన్సర్ చేసిన ఈ వీల్ చైరు మా పెద్దలందరి సమక్షంలో గానుగుల వెంకటరావు గారికి ఈరోజు బహుకరించడం జరిగింది. ఇలాగా ఎన్నో కార్యక్రమాలు ప్రతి దాంట్లోని కూడా మేము వైద్యపరంగా అవని, విద్యాపరంగా అవనివ్వండి, అలాగే ప్రజలకి వేసవకాలంలో దాహార్తి తీర్చే విషయంలో కానీ, ఎడ్యుకేషన్ మొత్తం అన్ని రంగాల్లో కూడా మాకు చేతనైన సహాయాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని నడిపిస్తున్నటువంటి కాలుకూరి గోలబాబు గారికి గౌరవ అధ్యక్షులుగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఎన్నో కార్యక్రమాలు మాకు మనసులో ఉన్నాయి చేయడానికి. మరి అందరూ కూడా MANDAPETA లో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించి మాకు సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.